Okay, hi friends, welcome to Surendra Allagadda. So మొత్తానికైతే మీరందరూ చెప్పారు కామెంట్ల గురించి పట్టించుకోకని, నేను కూడా పట్టించుకోకూడదు అనుకునే, కానీ ఎంత కాదనుకుంటున్నా కూడా తప్పదు కదా. సో నిన్న కామెంట్లో ఏంటంటే దాము ఎవరికో సంథింగ్ లేక అక్కడ గుడి దగ్గర కాళ్ళు ఎత్తిన అతనికి ఒక పది రూపాయలు డబ్బులు ఇచ్చింటే అది వీడియోలో వచ్చింది చూపించేసరికి సమ్ ఎవరో పర్సన్, ఎందుకులేండి పేర్లు, మళ్ళీ వాళ్ళ పేర్లు తీసి మళ్ళీ చెప్పి ఎందుకు కానీ. సో ఏంటంటే మీరు మీ పిల్లలు అవుతారని చూసుకొని ఫస్ట్ అంటున్నారు. సో నా తెలిసినంతవరకైతే నేను నా పిల్లలు మంచి పద్ధతిగానే వెళ్ళాం గుడికి. అంటే వాళ్ళకు పంచలు కట్టి వాళ్ళకు వేసుకోలేం కదా. సో వానికి మంచిగా why dress వేసినాము, వానికి డ్రెస్ వేసినాము, నేను పంచ కట్టుకొని షర్ట్ వేసుకొని మన్ పద్ధతిగానే గుడికి వెళ్ళాం, పద్ధతిగా వచ్చేసాం. సో అక్కడ ఏంటంటే పిల్లోడు కదా, వానికి కొంచెం ఫ్యూచర్లో కొంచెం ఎంతైనా తల్లిదండ్రులు కదా, మాకు కొంచెం కోరిక ఉంటుంది కదా మా పిల్లలకు మంచి జరగాల బాగుండాలని. సో అదే ఉద్దేశంతో అతనికి ఏదో మన దగ్గర అయితే వందలు వేలు అయితే ఉండవు కదా, సో ఉండేంతలో అతనికి కొంచెం ఓ పది రూపాయలు దానం చేసాము. అది చూసి ఫస్ట్ మీ పరిస్థితి మీరు చూసుకొని తర్వాత దానాలు ఇద్దరు అనడం చాలా బాధాకరం ఫ్రెండ్స్. మరి ఎందుకు చెప్తారో ఏం కథనో నాకైతే అర్థం కాదు, కానీ పక్కన వాళ్ళు హట్ చేద్దామనే ఉద్దేశంతోనే ఉంటారు కొంతమంది. కానీ ఎంత పట్టించుకుందాం అనుకుంటున్నా పట్టించుకోకూడదు అనుకుంటున్నా కూడా పట్టించుకోవాల్సి వచ్చుంటుంది. నాకు తెలిసి మీ పిల్లలు మీకు ఎంత ముద్దు ముఖ్యమో ఎంత ముద్దో, నా పిల్లలు నాకు అంత ముద్దు అంత ముఖ్యం, వాళ్ళ జీవితం కూడా బాగుండాలని నేను కూడా అనుకుంటాను. అర్థమవుతుంది. సో కోరిననే ముందర కొంచెం చూసుకోవాలి వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ కథ ఏంది, వాళ్ళది ఏ విధంగా ఉన్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తున్నారని. సో నాకు తెలిసి అయితే నేను ఇంట్లోంచి బయటకు వచ్చిన కాడి నుంచి ఇప్పటికీ కొంచెం బాగానే ఉన్నాను. సో సంథింగ్ మన వాళ్ళ హెల్ప్ వల్ల కావచ్చు, మన వాళ్ళ ప్రోత్సాహం వల్ల కావచ్చు, సో యూట్యూబ్ నుంచి వచ్చే మనీ కావచ్చు, ఇప్పుడు ప్ర ప్రజెంట్ బర్రె బర్రెల దగ్గర చేస్తున్న పని కావచ్చు. సో ఏదైనా అయితే కష్టపడి పని చేస్తున్నాను, పిల్లలకు బాగుండాలనే ఉద్దేశంతో చేసి పెడతాను అనమాట. సో ఫ్యూచర్లో వాళ్ళు బాగుండాలని ఇంకా కష్టపడతాను, ఇంకా కొంచెం బాగా చేస్తా. రేపు ఇప్పుడు ఎంత కష్టమైనా కూడా వాళ్ళ కోసం ఫ్రెండ్స్, వాళ్ళు బాగుండాలని. ఇప్పుడు మీ పిల్లలు ఎలా మీకు బాగుండాలనుకుంటారు, నా కొడుకులు నా కూతురు అలాగే హ్యాపీగా ఉండాలని నేను కూడా కోరుకుంటాను. వాళ్ళు మంచి బట్టలు వేసుకోవాలనుకుంటా, కానీ ఏంటంటే నా స్తోమ తగ్గట్టుగా సో డ్రెస్ మూడు వందలు నాలుగు వందలు రెండు వందలు అవి తీసేస్తున్నా. ఇప్పుడు చూడండి వచ్చింది రౌడీ. ఇది మా చిన్న రౌడీ, చిన్న రౌడీ, చిన్న రౌడీ. సో బొవ్వ తినేది అట్టు వచ్చేసింది, మూతి కూడా అడుక్కోకుండా. పప్పు అయింది, పప్పు అయింది. మొ మొహం కడుక్కోనే కాదు, చేతులు కడుక్కో చేతులు. సో ఈమె ఈమెంతటా ఈమె బువ్వ తింటుంది, ఏమంతటా అన్నీ ఈమె చేస్తుంది.
అమ్మ పిలుస్తుందంట ఫ్రెండ్స్, వాళ్ళ అమ్మ పిలుస్తుందంట. అమ్మా కడగలే అమ్మ వచ్చి చక్కడ.
కడిగిన అమ్మకి చేతులు కడుక్కుందిరా. అమ్మ భోజనం వచ్చిందే, చేతులు కడుక్కోమని కడిగి.
సో దయచేసి కొంచెం అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మా వరకు అయితే మేము పద్ధతిగా మంచిగానే ఉండే దాంట్లో మా కాళ్ళు లేనప్పుడు ఒకరిని అడిగి తీసుకొని పెట్టించుకొని తింటున్నాం తప్ప సో ఒకరినైతే మోహన్ చేయలేదు. మా స్తోమత తగ్గట్టుగా మా బట్టలు మేము వేసుకుంటున్నాం మా రేట్లలో, అంతేగాని ఆ డ్రెస్సులు చూసి మేము చేసుకునే దాన్ని చూసి మనసులు అనాకండి, ఫీల్ అవుతున్నాం మనసులో అదొక ఉంటుంది హట్ అయ్యేది. సో దయచేసి అర్థం చేసుకుంటారని, ఎవరు తప్పుగా అనుకోరని అనుకుంటున్నాను. చూశారు కదా నా బిడ్డ వచ్చేసరికి ఎంత ఆనందంగా ఉందో. అలాగే ఉంటాం మేము, ఉన్నా లేకపోయినా హ్యాపీగా అయితే ఉంటాం, అదైతే కన్ఫర్మ్. సో అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. బాయ్. ఇక్కడి నుంచి వీడియో సుబ్బు వీడియో తీసింది, నిన్న మంగళవారం కదా, మొత్తం చేసేసింది, చూసేయండి. Bye bye.
Okay, hi friends, welcome to Surendra Allagadda. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే నందును స్కూల్కి అయితే పంపించాను. ఇంకా ఇంట్లో పనులన్నీ చకచక అయిపోయినాయి. నేను కూడా ఎంచక్క ఈరోజు మంగళవారం కదా, సో నిన్న గుడికి వెళ్ళాము. ఈరోజు కూడా ఎంచక్కగా ఇంటి బయట ముగ్గులేసుకొని బాగా ఇంట్లో పూజ కూడా చేసేసుకున్నా. అండ్ మా ఆయన ఏంటంటే బర్రెలకి గడ్డేస్తున్నాడు. సో ఫ్రెండ్స్, చీకట్లో ఐదు గంటలప్పుడు లేచాను అబ్బాయి. రోజు లేచి కొంచెం బాగా ఇంట్లో బండలను బయట ఇంట్లో బయట అంతా బండలన్నీ తుడిచేసుకొని బాగా చేసిన. సో వచ్చేసి మన ఇంకా పేడ ఎత్తే పని ఒక్కటే ఉంది ఈరోజు. యాక్చువల్గా అయితే ఇత్తనం నాటేయాలనుకున్నాం, కానీ సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా మన గార్డెన్ అనమాట. మన గార్డెన్లో కసు కొట్టేయాలి కొంచెం నీట్గా. మన కొత్తిమీర మొలకొచ్చేసింది. సో ఏంటంటే మీకు అందరికీ చెప్పాల్సిన విషయం ఏంటంటే మనకి ఫ్రూట్స్ మొక్కలు అన్నీ సీతాఫలం, ఇవన్నీ సీతాఫలం మొక్కలు, ఈడొకటి ఇక్కడొకటి. సో ఏంటంటే మేము తిన్నప్పుడు ఇసిరేసామన్నమాట. ఇద్ద ఈడొకటి తొక్కుతామే పక్కకు రా, ఆ పని చేయకంటే ఆ పని చేస్తుంటారు మీరు. కొత్తిమీర కూడా బాగా హైట్ వచ్చేసింది. ఇక్కడ అల్లం అన్నాయి ఫ్రెండ్స్ సీతాఫలం ఉన్నీలే ఎందుకని ఇంకా తీసేయలేదు. చూడండి కొత్తిమీర. తర్వాత వచ్చేసి మనకు ఒక చిన్న కలబంద కావాలి ఫ్రెండ్స్. ఏంటంటే ఎవరో చెప్పారు దిష్టి తగలకుండా. రే తగ్గుతావు ఎందుకు గాను వండించిన మొక్కల మీదకి.
ఇక్కడ వచ్చేసి టమోటా పడింది. ఇక్కడల్లా ఎండుమిర్చి, అటు బా దూరం పను. ఇక్కడల్లా వచ్చేసి పచ్చిమిర్చి. ఇవన్నీ కొంచెం బాగా మొలకలు వచ్చిన తర్వాత కొంచెం హైట్ అయిన తర్వాత నాటు వేసుకుందాం మనం సాళ్ళు మాదిరిగా చేసి. ఇదంతా పచ్చిమిర్చే, ఇక్కడ కొంచెం హైట్ అయింది. ఇది వచ్చేసి దేవదారు వృక్షం, ఇగురు వచ్చేస్తుంది, బతికినాయి ఆల్మోస్ట్ అన్నీ. ఇది వచ్చేసి కొమ్మ కనకాంబరం. ఇక్కడ చాలా వరకు అయితే బొప్పాయి మొక్కలు వచ్చాయి. మొన్న ఒకరోజు తిని ఇత్తనాలు వేసినాం అన్నమాట. దగ్గర దగ్గరకు వచ్చేసి పది ఇక్కడల్లా అవే ఫ్రెండ్స్, ఇవన్నీ అవే. ఇవన్నీ మిరప మొక్కలు, ఇక్కడ అల్లా ఉన్నట్టు మిరప మొక్కలు. సో ఏంటంటే మనం బీర మొక్కలు నాటాం కదా, బీర మొక్కలు మొలకొచ్చాయి. కానీ ఏంటంటే దీనికి పురుగు పట్టింది. ఈ పురుగు ఎట పోవాలో నాకు అర్థం కాడండి. పురుగు మందు కొట్టాలేమబ్బా, ఏం చేయాలి పురుగు మందు కొట్టుకో పురుగు కావాలంటే? పచ్చిమిర్చి చూడండి ఎట్ట కాసినాయో, ఎర్రగా కాసినాయి. కొనాల్సిన అవసరమే లే. మనం ఈ ఇది తీసేసి ఇంకా అది తీసేసి విత్తనాలు నాటేయాలి ఫ్రెండ్స్. నేను ఒకసారి ఆడ గుమ్మడికాయ విత్తనాలు, సొరకాయ విత్తనాలు నాటినా, అవి మొలకొచ్చినాయి రాలేదు చూద్దాం. ఎక్కడ నాటినావు సుబ్బు అనుకోవచ్చు, ఎక్కడ నాటినా చూపిస్తారండి. చిక్కుడు చెట్టు అయితే పూత వచ్చేసింది మంచిగా. సో ఏంటంటే గడ్డి కూడా బాగా హైట్ వచ్చేసింది కోసిన తర్వాత. ఏంటంటే మా ఆయన యూరియా వేసాడు అనమాట, దానికి పెరగాలని తొందరగా పెరిగేసింది. మళ్ళీ నీళ్ళు వేస్తూ ఉన్నాం. నీళ్ళు ఎక్కడ వేసినామో చూసి మార్చాలి పైపు, చూద్దాం. మొలక రాలేదు ఫ్రెండ్స్, కోళ్ళు కోళ్ళు చెలిగేసినాయి అనమాట వాటిని. నేను ఏంటంటే మిద్దె వెనకాల వేసిన, ఎందుకంటే మిద్దె మీద నుంచి టా అట్టా మిద్దె ఎక్కిపిద్దాం ఉండాలని. కానీ కోళ్ళు ఏంటంటే తీసేసినాయి. ఈ చెట్టు కొట్టేయాల. వచ్చేసి బుడంకాయల చెట్టు, బుడంకాయలు అంటారు కదా, చిన్న బుడంకాయలు. ఈరోజు వీలైతే మన చేను దగ్గరికి వెళ్తాం, అక్కడ మీకు అడవి కాకరకాయలు అనేటివి చూపిస్తాను. మా చేలో పడినాయి అనమాట మంచిగా. చెట్లు గిలికేసినాయి అవి.
ఇంతకు ఆడిపోతున్నారో?
ఇక్కడ గడ్డి బాగుంది,
తెచ్చుకుంటావు తెచ్చుకుంటావు కొడేలి.
ఏ అంత నవ్వొస్తుంది నీకు? అంత నవ్వొస్తుందా?
ఆమె బాధ ఏం తెలుసా, నా పండు ఇరిపోయింది, మా అమ్మ పండు కూడా ఇరిగిపోతుందని,
నీకేం బాధ ఉంటుంది కదా,
అందుకే అవి మెట్ల అవుతుంది. ఎట్ట మాసు?
అంటే తీగలు తిప్పుతాడు.
తీగలు తిప్పేయమంటే
అదా అది కాలువలోకి ఉంది తీగ, దాన్ని అటు పక్క తిప్పాల
కాలువలోకి రాకుండా
అంతే.
అదే నా తీగలు తిప్పమంటే
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి మేము పొలానికి వెళ్తున్నాం. మీకు విషయం చెప్పా మర్చిపోయినా, నీళ్ళు దండిగా వచ్చినాయి.
ఎండసేపు కింద పడింది.
అది కాదు, మీకు విషయం చెప్తా మర్చిపోయినా, నీళ్ళు దండిగా వచ్చినాయి.